పైరసీ రవి పైరసీ రవి iBomma Ravi తప్పు చేశాడని పబ్లిక్ తెలుసు, కానీ అందరూ అతనికి ఎందుకు సపోర్ట్ చేస్తారు?
అంటే థియేటర్కి వెళ్తే డబ్బులు ఖర్చు అయిపోతున్నాయి కదండి. థియేటర్కి వెళ్తే నూట యాభై రూపాయలు టికెట్ కొనాలి. సింగిల్ స్క్రీన్స్ లేవు. సింగిల్ స్క్రీన్స్ ఉన్నా కానీ అక్కడ కూడా నూట యాభై రూపాయలు టికెట్లు ఉన్నాయి. కాకపోతే సింగిల్ స్క్రీన్లో అడ్వాంటేజ్ ఏంటంటే కొంచెం పాప్కార్న్లు, ఇతర ధరలు, స్నాక్స్ ధరలు కొంచెం అందుబాటులో ఉంటాయి. మల్టీప్లెక్స్కి వెళ్తే అర లీటర్ నీళ్లు అరవై రూపాయలు డబ్బులు తీసుకుంటున్నారు. బయట లీటర్ ఇరవై రూపాయలకి అమ్ముతుంటే అరవై రూపాయలకి ఎందుకు తీసుకుంటున్నారు వాళ్ళు అని ఎవరు అడగరు కదా. అది ఎందు ఎందుకు అడగటం లేదు అనేది ప్రశ్న. థియేటర్కి రాకుండా జనాల్ని మీరే గెంటేస్తున్నారు. థియేటర్లకి జనాలు రాకుండా మీరు గెంటేసి వాళ్ళు ఎక్కడో సినిమాలు చూస్తున్నారు, ఇంకా సినిమాలు చూస్తున్నారని ఆనందించాల్సింది పోయి మీరు గెంటేసిన ప్రేక్షకులు ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నారు? వీళ్ళు సింగిల్ స్క్రీన్ ఆడియన్స్ అందరూ ఓటీటీలకు పోవాలనుకుంటున్నారు. వాళ్ళు ఓటీటీలకు వెళ్లకుండా మధ్యలో ఐబొమ్మలోకి వెళ్తున్నారు. వా వాళ్ళని ఐబొమ్మలోకి వెళ్లకుండా చేయటం కోసం ఐబొమ్మ మీద టార్గెట్ చేశారు వీళ్ళు. కానీ ఐబొమ్మ ఆగలేదు, ఆల్రెడీ ఇంకో పేరుతో స్టార్ట్ అవుతుంది అది. అది కూడా వాళ్ళు ఈరోజే క్లారిటీ ఇచ్చారు. సో అదొక గొడవ. అది ఏ రూపంలో మొదలైనా జరుగుతుంది. ఎందుకంటే థియేటర్లు మీకు థియేటర్లు ఆడియన్ ఫ్రెండ్లీగా లేవు. జనాలు థియేటర్కి వెళ్ళేటువంటి పరిస్థితి లేకుండా మీరే తయారు చేశారు, మీరే జనాల్ని గెంటేశారు. ఆ గెంటేసిన జనాలు వాళ్ళ ఇష్టం వచ్చిన చోట సినిమా చూసుకునే హక్కు వాళ్ళకు ఉంది. రెండోది, వాళ్ళని దోపిడీ చేస్తున్నారు కదా మీరు, ఆ దోపిడీని ఆపండి. ఆపి థియేటర్లని ఆడియన్ ఫ్రెండ్లీగా మార్చండి. టికెట్ ప్రైస్లో సగానికంటే తక్కువ స్నాక్స్ రేట్లు ఉండేలాగా చూడండి. జనాలు అక్కడికే వచ్చి చూస్తారు. లేదంటే కమ్యూనిటీ థియేటర్లు కట్టండి. కమ్యూనిటీ థియేటర్లు కట్టి వాళ్ళ వాళ్ళ పేటల్లో ఒక యాభై రూపాయలు నుంచి మూడు వందల వరకు టికెట్ రేట్లు పెట్టి జనాలు అక్కడికి వచ్చి వాళ్ళ ఇంట్లో వండుకున్నవి తిని సినిమా చూసే పరిస్థితి క్రియేట్ చేయండి. సినిమా కన్జ్యూమ్ అవుతుంది, జనం సినిమా చూస్తారు, మీకు నాలుగు డబ్బులు వస్తాయి. అంతే తప్ప ఆల్టర్నేటివ్ ఏంటని చూడాలి. కానీ మీరు ఆల్రెడీ దోచుకుంటూ ఇంకెవరో దోచుకుంటున్నారని ఓ పది మంది గజ దొంగలు కూర్చుని ఒక దొంగని దొంగ దొంగ అని హడావిడి చేసినట్టు తయారైంది పరిస్థితి. అందుకని జనాల్లో సింపతి ఉంది అతని మీద. ఏదో మనకి వీళ్ళ దోపిడీ పాలు పడకుండా మనల్ని కాపాడి సినిమా చూపిస్తున్నాడు అతను అనే సాఫ్ట్ కార్నర్ ఉంది. ఇప్పుడు పోలీసులు కూడా పైరసీ సినిమాలు చూసిన వాళ్ళని కూడా మూసేస్తాం అంటున్నారు. బాగానే ఉంది, మూసేస్తారు కరెక్టే. ఇక్కడ అడుగుతున్నది ఏంటంటే, బాబు మీరు ఇతను ఏదో చేస్తున్నాడు, జనాలకు ఇబ్బంది పెడుతున్నాడు అని కదా మీరు అంటుంది. ఇండస్ట్రీ డబ్బులు ఇబ్బంది పెడుతున్నాడు ఇతను. జనాల డబ్బుల్ని ఇబ్బంది పెడుతున్న ఇండస్ట్రీ గురించి ఎందుకు మాట్లాడరు?
ఇండస్ట్రీ వాళ్ళు మల్టీప్లెక్సుల్లో స్నాక్స్ రేట్లతో వాళ్ళు చేస్తున్న దోపిడీ గురించి ఎందుకు పోలీసులు పట్టించుకోరు? ఈయన్ని పట్టించుకున్నప్పుడు ఇమ్మ ఇమ్మంది రవి గురించి పట్టించుకున్న వాళ్ళు దాన్ని కూడా పట్టించుకుంటే అప్పుడు ప్రభుత్వం జెన్యూన్గా ఆలోచిస్తోంది అనుకుంటారు. రెండోది, మీరు ప్రైస్ హైక్ ఎందుకు ఇస్తున్నారు? ప్రీమియర్స్ ఎందుకు వేయమంటున్నారు? అంటే ఐదు వందల కోట్లు పెట్టుబడి పెడుతున్నాడు కాబట్టి మేము ప్రీమియర్స్కిను ప్రైస్ హైక్కి, టికెట్ల ప్రైస్ హైక్కి అనుమతిస్తున్నామని చెప్తున్నారు. ఐదు వందల కోట్లు వాళ్ళు దీనికోసం పెట్టట్లేదు. ఐదు వందల కోట్లు వాళ్ళు మార్కెట్ కోసం పెడుతున్నారు, పాన్ ఇండియా మార్కెట్ కోసం పెడుతున్నారు. అక్కడి నుంచి డబ్బులు వస్తాయి. మళ్ళీ మీరెందుకు ప్రైస్ హైక్ ఇవ్వాలి? పాన్ ఇండియా మార్కెట్కి సినిమా తీస్తున్న వాడిని ఎంకరేజ్ చేయాల్సిన అవసరం మీకేంటి? వాళ్ళ మార్కెట్ గ్యారంటీ ఉండే డబ్బులు పెట్టుకుంటున్నారు, మీరెందుకు వాళ్ళకి వెళ్ళి? దానికంటే జనాలకు ఏదైనా హెల్ప్ చేయండి. ఆ పాప్కార్న్ ధరలు అవి తగ్గించడానికి ఏదన్నా ఉంటే ఏర్పాటు చేయండి, అంతే తప్ప ఇది దారుణం. అంటే మొత్తం అందరూ దోపిడీదారుల వైపు నిలబడి సాధారణ ప్రజల మీద దాడి చేస్తున్నట్టుగా తయారైంది పరిస్థితి. ఇది మారాలి.
ఇంకా కొన్ని పైరసీ వెబ్సైట్లు ఉన్నాయి కదా, అవి కూడా క్లోజ్ అయ్యే అవకాశం ఉందా?
క్లోజ్ ఏం కావండి, ఇంకో ప్లాట్ఫామ్ ఇంకో రూపంలో ఓపెన్ అవుతాయి అవి. పైరసీ ఆగదు. మీరు జనాలకి ఆల్టర్నేటివ్గా వాళ్ళకి గౌరవప్రదంగా కంటెంట్ కన్జ్యూమ్ చేయడానికి తక్కువ ఖర్చులో ఏర్పాట్లు చేసే వరకు పైరసీని వాళ్ళే బతికించుకుంటారు.
అంటే ప్రొడ్యూసర్ మాట్లాడుతూ అసలు iBomma రవిని ఎన్కౌంటర్ చేయాలని మాట్లాడుతారు.
ఎన్కౌంటర్ చేయటం సి కళ్యాణ్ గొడవ అది. అంటే చంపేయమంటున్నాడు.
ఉమ్.
మరి మీరు పాప్కార్న్ నాలుగు వందలకే ఐదు వందలకే అమ్మి జనాల్ని దోచుకుంటున్నందుకు మిమ్మల్ని కూడా ఎన్కౌంటర్ చేయాలిగా. అందుకని ఇవన్నీ లూజ్ డైలాగ్స్ అండి, అనవసరంగా మాట్లాడాడు ఆయన, తప్పది. ముందు మీరు వైపు నుంచి జరుగుతున్న తప్పులు రెక్టిఫై చేసుకొని మీరు ప్రజలకు సంజాయిషీ చెప్పి మీరు ఏం చేయాలో అది చేసుకోండి.